ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, దేవుని బిడ్డలారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో, పుణ్యమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు పేరు పేరున తెలియజేస్తూ ఉన్నాను. మరి వీక్షకులైన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీలో చాలామంది మరి ఈ యొక్క ఛానల్ను మరి తిలకిస్తూ ఉన్నారు. మరి ఇందులో ఉన్నటువంటి సందేశములను వింటూ వస్తూ ఉన్నారు. చాలామంది మరి ఈ చిన్న యూట్యూబ్ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి యొక్క అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు. వారికి అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వారి యొక్క ప్రార్థనా రిక్వెస్ట్లు కూడా నాకు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇలాగే మీరు మరి ఈ ఛానల్ని ప్రోత్సహించాలని, ఛానల్ కొరకు ప్రార్థన చేయాలని, మా పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని, మీ ప్రార్థన సహకారం ఎల్లప్పుడూ మాకు అందిస్తూ ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. మరి నేను ప్రకటించిన విధంగా పరమగీతముల గ్రంథమును పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మరి వివరించాలని, మరి త్వరలో నేను వివరించబోతున్నానని మీకు అందరికీ తెలియజేయటం జరిగింది. మరి అందులో భాగంగా మరి ఈరోజు నుంచి పరమగీతాల గ్రంథమును మనం ధ్యానం చేద్దాం. దేవుడు మనకందరికీ మరి తోడై ఉండి నడిపించి సమస్త విషయాలు అర్థం చేసుకున్నటకు తగిన బుద్ధిని జ్ఞానమును దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. మరి పరమగీతల గ్రంథము మరి ప్రతి వచనాన్ని కూడా పరిశుద్ధ లేఖనాల కాంతిలో పరిశీలన చేయాలని నాకు ఆశ కలిగింది. ప్రతి వచనాన్ని కూడా మనం క్షుణ్ణంగా మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని ప్రతి వచనాన్ని వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయాలి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మీరు కూడా పంపించాలి. వీలైతే నా నెంబర్కి ఫోన్ చేసి నాతో మాట్లాడి మరి మీరు కూడా ఈ కృపలో ఈ పరిచర్యలో ముందుకు సాగాలని, నాతో పాటుగా సహకరించాలని మిమ్మల్ని అందరినీ నేను ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. మరి పరమగీతముల గ్రంథము మొదటి అధ్యాయము మరి మనం ధ్యానం చేయటానికి ప్రారంభించక ముందు మరి పరిచయ వాక్యము, నేటికి దీని ఉపోద్ఘాతము, నేపథ్యము, పరమగీతముల గ్రంథం యొక్క పరిచయం మాత్రమే ఈరోజు మీతో పంచుకుంటున్నాను. ఇక నెక్స్ట్ నుంచి ఒక్కొక్క వచనాన్ని మనం వివరించుకుంటూ ముందుకెళ్దాం. మరి మనకందరికీ బాగా తెలుసు, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కావ్య గ్రంథాలు అని పిలువబడే 5 గ్రంథాలు ఉన్నాయన్న సంగతి మనకందరికీ తెలుసు.
ఆ 5 గ్రంథాలలో మొదటిది యోబు గ్రంథం, తర్వాత కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము. ఈ 5 గ్రంథాలు కావ్య గ్రంథాలుగా మన పెద్దలు మనకు నేర్పించారు. బైబిల్ కాలేజీల్లో కూడా ఇదే బోధిస్తూ ఉన్నారు. మనమందరం బైబిల్ విద్యార్థులమే. మనం బైబిల్ విద్యార్థులంగా నేర్చుకునే మొదటి విషయం ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథంలో 5 కావ్య గ్రంథాలు ఉన్నాయి. అందులో ఈ పరమగీతముల గ్రంథము కూడా ఉన్నది. అయితే ఈ కావ్య గ్రంథాల్లో చెప్పబడినటువంటి సంగతులు, విషయాలు అంతా కూడా ఉపమాన అలంకార భాషలో వ్రాయబడి ఉంది. మరి ఉపమాన పరిభాషలో, అలంకార భాషలో దేవుడు ఈ 5 కావ్య గ్రంథాలను వ్రాయించాడు కాబట్టి వీటిని మనం అర్థం చేసుకోవాలంటే దేవుని సహాయం తప్పకుండా కావాలి. దేవుని సహాయం లేకుండా వీటిని అర్థం చేసుకోవటం చాలా చాలా కష్టం. అంత మాత్రమే కాదు, మరి బైబిల్లో ఉన్న మిగతా 66 గ్రంథాలతో కూడా మనకు పరిచయం కాస్త కోస్తా ఉండాలి, లేకపోతే అర్థం కాదు. ఏదో మానవ జ్ఞానంతోనో, మనకున్నటువంటి లోక చదువులతోనో, మనకున్నటువంటి వాక్చాతుర్యముతోనో, పటిమతోనో ఏదో మనం వివరించాలని ప్రయత్నం చేసుకుంటే అది వృధా ప్రయాస అవుతుంది, కాలయాపన అవుతుంది తప్ప అది ఎప్పటికీ మనకు అర్థం కాదు. అయితే ఈ పరమగీతముల గ్రంథము మరి కావ్య గ్రంథాల్లో ఒక గ్రంథం అని చెప్పాం కదా. ఇందులో ఉన్న విషయాలన్నీ కూడా అలంకార భాషలో వ్రాయబడి ఉన్నాయని చెప్పాం కదా. టూకీగా చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో 26 గ్రంథాల్లో 2 పాటల పుస్తకాలు ఉన్నాయని చెప్పొచ్చండి. మన భాషలో, మన మోటు భాషలో చెప్పుకోవాలంటే బైబిల్ గ్రంథం మొత్తంలో 2 పాటల పుస్తకాలు ఉన్నాయి. ఒకటి కీర్తనల గ్రంథము, ఇంకోటి పరమగీతము. గీతము, కీర్తనలు రెండు ఒకటి. కీర్తనల గ్రంథము, పరమగీతములు, ఈ రెండు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి 2 పాటల పుస్తకాలు. అందులో ఒకటి పరమగీతము, అంటే పరసంబంధమైన, పరలోక సంబంధమైన గీతము, పరమగీతముల పరంపర అని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా ఈ పరమగీతముల గ్రంథమును ఎవరు రచించారు, ఎవరు వ్రాశారు అని మనం ఈ పరమగీతముల గ్రంథము మొదటి వచనంలోనే ఆ మాట చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. సొలొమోను రచించిన పరమగీతము అని వ్రాయబడి ఉంది. అంటే మొదటి వచనంలోనే మనకు ఆన్సర్ దొరికింది. ఏంటంటే ఈ పరమగీతముల గ్రంథమును రచించింది సొలొమోను భక్తుడు. సొలొమోను, రాజైన సొలొమోను గారు ఈ పరమగీతముల గ్రంథమును వ్రాశాడు అని బైబిల్ తేట తెల్లంగా మనకు సాక్ష్యం ఇస్తూ ఉంది. ఇకపోతే మరి సొలొమోను గారు ఈ గ్రంథాన్ని మరి రాసే అంతట జ్ఞానము అతనికి ఉన్నదా, పాండిత్యం అతనికి ఉన్నదా అంటే ఉన్నది అని చెప్పాలండి. మరి బైబిల్ గ్రంథం కూడా దానికి సాక్ష్యం కూడా చూద్దాం.
మనం ఆ మాటను ఇస్తూ ఉంది.
మొదటి రాజుల గ్రంథము మరి 4వ అధ్యాయము మరి 32, 33 వచనాలు చదువుతున్నాను. మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 32, 33 వచనాలు. అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. చూడండి, సొలొమోను గురించి వ్రాయబడింది ఏంటంట, 3000 సామెతలు రాశాడు, చెప్పాడట. 1005 కీర్తనలు రాశాడంట, పాటలు రాశాడంట. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసాను. బా, ఎంత జ్ఞానం ఇచ్చాడు చూడండి దేవుడు అతనికి. అన్ని సమస్త చెట్ల గురించి ఆయన కవిత్వాలు రాశాడట. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటి అన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. ఎంత జ్ఞానం ఇచ్చాడు చూడండి దేవుడు. మొక్కల గురించి, జంతువుల గురించి, చెట్ల గురించి రాశాడట ఆయన. ఎన్నో సామెతలు చెప్పాడంట, ఎన్నో కీర్తనలు పాడాడట ఆయన. కాబట్టి ఎన్నో పాటలు రాశాడని బైబిలే సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఆ పాటల పరంపర ఈ పరమగీతముల గ్రంథము. ఇందులో కూడా ఆయన ఎన్నో పాటలు రాశాడు. ఇవన్నీ పాటలే, ఆత్మ సంబంధమైన పాటలు. ఏమంటే ఇదొక విషయం మనకు స్పష్టంగా అర్థమైపోయింది. ఏంటి? సొలొమోను గారు దీన్ని వ్రాశాడు, సొలొమోను గారు దీన్ని రచింపజేశాడు. అయితే ఈ పరమగీత గ్రంథములో మరి ఎన్నో పాటలు ఉన్నాయి. అయితే కీర్తనల గ్రంథంలో కూడా సొలొమోను రాసిన ఒక పాట కూడా స్పెషల్గా వ్రాయబడి ఉంది. కీర్తనల గ్రంథము 72వ కీర్తన మనం చదివితే ఆ మొదటి వచనం పైనే వ్రాయబడింది 72వ కీర్తన గురించి. సొలొమోను కీర్తన అని వ్రాయబడింది. అంటే ఈ కీర్తనల గ్రంథంలో కూడా ఒక పాట, ఒక కీర్తన సొలొమోను గారు రాసింది. ఇట్లా ఎన్నో పాటలు రాశాడు. అందులో ఒక గ్రంథస్థం చేయబడింది పరమగీతముల గ్రంథము. అయితే ఈ గ్రంథంలో చెప్పబడిన అంశాలు మరి సొలొమోను రాజు గురించి కానీ, తన యొక్క భార్య అయినటువంటి షూలమ్మితి గురించి కానీ అసలు ఒక్క మాట కూడా ఇందులో చెప్పబడలేదు. ఈ విషయాన్ని మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలి. ఈ గ్రంథంలో ఉన్నదంతా, పరమగీతముల గ్రంథంలో ఉన్న చరిత్ర మొత్తం కూడా ఇది సొలొమోను షూలమ్మితుల చరిత్ర కాదు. షూలమ్మితి సొలొమోను చరిత్ర కాదండి. వాళ్ళ గురించిన ఒక్క సందర్భం కూడా లేదు ఇందులో. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి సొలొమోను పరమ సొలొమోను అని పిలువబడే యేసుక్రీస్తు వారు అన్నమాట. ఇందులో ఉటంకించబడిన షూలమ్మితి ఎవరు అనంటే సంఘ కన్యక. యేసు ప్రభు వారిని భవిష్యత్తులో పెళ్లి చేసుకోబోతున్నటువంటి సంఘ కన్యకే షూలమ్మితి. పరమ సొలొమోను యేసుక్రీస్తు వారు, భూ సంబంధమైన సంఘ కన్యక సిద్ధపడుతూ, దేవుని కొరకు సిద్ధపడుతున్న, యేసు కొరకు తన్ను తాను సిద్ధం చేసుకున్నటువంటి సంఘ కన్యక, అదే షూలమ్మితిగా మరి అభివర్ణించబడింది. కాబట్టి ఇందులో షూలమ్మితి అనగానే వధువు సంఘమని, సొలొమోను అనగానే యేసు ప్రభు వారని అర్థం చేసుకోవాలి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పరమగీతముల గ్రంథములో ఉన్న ప్రతి వచనం యేసుక్రీస్తు వారికిని సంఘ కన్యకకు మధ్యలో ఉన్నటువంటి ప్రేమాయణము, పరమగీతముల పరంపర, వారి మధ్యలో ఉన్న ఆత్మ సంబంధమైన బంధమును గురించి వివరించేదే తప్ప సొలొమోను గారి గురించి కానీ షూలమ్మితి గురించి కానీ ఒక్కటంటే ఒక్క విషయం కూడా ఇందులో లేదు. ఇందులో ప్రస్తుతము యేసుక్రీస్తు వారికి సంఘానికి మధ్యలో ఉన్న ప్రేమ బంధము గురించి, రేపు ఈ భవిష్యత్తులో మహిమ సంబంధమైన యుగాలలో పరలోక రాజ్యంలో జరగబోయే సంగతుల గురించి వ్రాసిబట్టి ఉంచాడనమాట. అంతే తప్ప భూ సంబంధమైన సొలొమోను గురించి కానీ, అయితే వాళ్ళు పేర్లు ఎత్తారు. అంటే సొలొమోనుకి సాదృశ్యంగా యేసుప్రభు వారిని, షూలమ్మితికి సాదృశ్యంగా సంఘాన్ని తీసుకున్నారు, అంతవరకు మాత్రమే తప్ప వారి గురించిన చరిత్ర ఏది లేదు. ఇది మొట్టమొదటగా మనం తెలుసుకొని తీరవలసినటువంటి సంగతి. అయితే ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఇందులో రెండే రెండు స్వరాలు ఉన్నాయండి. పరమగీతముల గ్రంథంలో రెండు స్వరాలు మనకు మొదటి వచనం నుంచి చివరి వచనం వరకు వినిపిస్తాయి. ఒకటి ప్రియుని స్వరము, రెండవది ప్రియురాలి స్వరము. ప్రియుడు అంటే యేసుప్రభు వారు, ప్రియురాలు అంటే సంఘ కన్యక, వధువు సంఘం. ప్రియుని స్వరం, ప్రియురాలి స్వరం, ప్రియుని స్వరం, ప్రియురాలి స్వరం, ప్రియుని స్వరం, ప్రియురాలి స్వరం. ఇలాగ వరుసగా ఈ రెండు స్వరాల గురించి మాత్రమే ఈ పరమగీతముల గ్రంథం నిండా వ్రాయబడి ఉన్నాయి. మనం చూసినట్లయితే పరమగీతముల గ్రంథం మొదటి అధ్యాయంలోనే చూడండి, 7వ వచనంలో నా ప్రాణప్రియుడా అని వ్రాయబడి ఉంది. ఇది ఎవని స్వరమో తెలుసా? ప్రియురాలి స్వరము. ప్రియురాలు సంఘ కన్యక, సంఘ వధువు అంటుంది తన ప్రియుడితో, ఏమని? నా ప్రాణ ప్రియుడా అంటే ఇది ప్రియురాలి స్వరము. 9వ వచనంలో చూస్తే నా ప్రియురాలా అని వ్రాయబడింది, అంటే ఇది ప్రియుని స్వరము, అంటే యేసుక్రీస్తు వారి యొక్క స్వరము. పైన 7వ వచనంలో ప్రియురాలి స్వరము, 9వ వచనంలో మరి ప్రియుని స్వరము, నా ప్రియురాలా అని పిలుస్తూ ఉన్నాడు. ఇంకా ఇదే అధ్యాయంలో మొదటి అధ్యాయంలోనే 15వ వచనం మరి మనం చూసామనుకోండి, 16వ వచనం చూస్తే నా ప్రియుడు అని చెప్పబడుతుంది. 11వ వచనంలో నా ప్రియురాలా, నా ప్రియురాలా అంటున్నాడు. అంటే ఇది ఎవరి స్వరము? ప్రియుని స్వరము. 13వ వచనం లాస్ట్లో నా ప్రియురాలా అంటున్నాడు, అంటే ఇది కూడా ప్రియుని స్వరము. 9వ వచనంలో 2వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే నా ప్రియుడు. మొదటి అధ్యాయం 15వ వచనంలో నా ప్రియురాలా అంటున్నాడు. మొదటి అధ్యాయం 14వ వచనంలో నాకు నా ప్రియుడు, 13వ వచనంలో నా ప్రియుడు. ఇంకా ఈ పరమగీతముల గ్రంథం అంతా చూస్తే ప్రియుని స్వరము, ప్రియురాలి స్వరము వినబడుతూ ఉంది. అంటే యేసుక్రీస్తుకుని సంఘానికి మధ్య ఉండే ఆత్మ సంబంధమైన బంధము, పవిత్రమైన ప్రేమాయణము, ప్రేమ బంధము గురించి ఈ పుస్తకం అంతా వ్రాయబడి ఉంది. పరమగీతముల గ్రంథంలో మనం చూసినట్లయితే మరి 5వ అధ్యాయం మొదటి వచనంలో ఇలాగ వ్రాయబడింది, నా సహోదరి ప్రాణేశ్వరి అని వ్రాయబడింది. నా సహోదరి అని కూడా ప్రియుడు చెప్తున్నాడు ప్రియురాలితో. ఏమని? నా సహోదరి. మరి భార్య కదా, ప్రియురాల్ని నా సహోదరిని ఎందుకు పిలుస్తున్నాడు అంటే, యేసు ప్రభు వారు మన సృష్టికర్త అయిన దేవుడు మనకు భర్త మాత్రమే కాదు, మన సహోదరుడు కూడా. ఒక్కసారి మీరు మరి హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని గమనిస్తే, కావున ప్రజల పాపములకు పరిహారము కలుగుజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. చూసారా, అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను అంటే మనం ఆయనకు సహోదరులం. స్త్రీ అయితే సహోదరి, అంటే వధువు సంఘమే అతనికి సహోదరి సోదరీమణులు. అందుకే నా సహోదరి అని పిలుస్తున్నాడు, నా ప్రియురాలా అని కూడా పిలుస్తున్నాడు. అంటే సంఘము యేసుప్రభు వారికి భార్య స్థానంలో ఇమిడిపోతుంది, అలాగే సహోదర సహోదరి స్థానంలో కూడా ఇమిడిపోతుంది. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పరిచయ వాక్యాలుగా పరమగీతముల గ్రంథం గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది సొలొమోను గారు రచింపజేసినది. ఇందులో ఉన్న కథ అంతా పరమ సొలొమోను మరి సంఘవధువు అయినటువంటి మరి కన్యక గురించి వ్రాయబడిన సంగతులే తప్ప భూలోకంలో ఉన్నటువంటి సొలొమోను గురించి కానీ షూలమ్మితి గురించి కానీ కాదు. ఈ విషయం మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది కొత్తగా నేను చెప్పేది కాదండి. ఇది గతించిన తరాలలో మనకంటే ముందుగా గొప్ప గొప్ప భక్తులు మన లోక చరిత్రలో, క్రైస్తవ చరిత్రలో, సంఘ చరిత్రలో ఎంతో మంది దేవునితో నడిచి గొప్ప గొప్ప పరిచయం చేసినటువంటి మన గురు సమానులు భక్తులు చెప్పినటువంటి విషయాలే నేను చెప్తున్నాను తప్ప కొత్తదేం కాదు. మన తెలుగు ప్రజల్లో, మన తెలుగు గడ్డ మీద పుట్టిన గొప్ప గొప్ప తెలుగు భక్తులు, మరి ఇక్కడ పిఠాపురంలో పుట్టినటువంటి ఆచార్య ఏబి మాసిలామణయ్య గారు కానివ్వండి, పేరు గడించిన గొప్ప భక్తులు అన్నమాట. భక్తిలో, పరిశుద్ధతలో, పరిచర్యలో, జ్ఞానంలో అత్యున్నతమైన మెట్టు మీద ఉన్న భక్తులు వీళ్ళు. ఆచార్య ఏబి మాసిలామణయ్య గారు కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఉయ్యూరు ప్రాంతంలో సేవ చేసినటువంటి పిఎల్ పరంజ్యోతి అయ్య గారు కానివ్వండి, హైదరాబాదు, నకరేకల్లు, వరంగల్ ఆ ప్రాంతాల్లో పరిచర్య చేసినటువంటి ఆచార్య అద్దంకి రంజితోఫిర్ గారు కానివ్వండి, ఏసన్న గారు కానివ్వండి, అలాగే మరి దినకరన్ గారు కానివ్వండి, గొప్ప గొప్ప భక్తులు, పెద్ద పెద్ద భక్తులు, ఎంతోమందిని మరి రక్షణలోకి నడిపించిన భక్తులు అన్నమాట వాళ్ళు. ముంగమూరు దేవదాసయ్య గారు కానివ్వండి, తర్వాత పిఎం శామ్యూల్ గారు కానివ్వండి, ఇటువంటి గొప్ప గొప్ప భక్తులు గతించిన తరాల్లో వాళ్ళు చెప్పినటువంటి విషయాలే నేను చెప్తున్నాను. మనం ఎప్పటికీ కొత్త విషయాన్ని చెప్పలేమండి. మనం ఏది చెప్పినా అది గతించిన తరాల్లో భక్తులు చెప్పిన మాటలే. ఈనాడు కొన్ని అబద్ధ బోధలు కూడా నడుస్తున్నాయి, అవి కూడా వీళ్ళు చెప్పిన కొత్తదేం కాదండి. గతించిన తరాల్లో క్రైస్తవ చరిత్రలో, సంఘ చరిత్రలో మనం చూస్తే ఈ 2000 సంవత్సరాల్లో ఎంతోమంది ఇదే అబద్ధాన్ని ఒకప్పుడు చెప్పిన వాళ్ళే. ఆ అబద్ధాన్ని మోసుకు తిరుగుతున్నారు తప్ప కొత్తది ఏది చెప్పడానికి ఎప్పటికీ వీలు కాదండి. మనం ఏది చెప్పినా గతించిన తరాల్లో భక్తులు చెప్పిందే చెప్పాల్సిందే. కాకపోతే ఇంకేదైనా 4-5 ఎగ్జాంపుల్ ఎక్స్ట్రాగా చెప్పి కొన్ని వచనాలు ఇంకా జోడించి ఇంకా స్ట్రాంగ్గా మనం నిరూపించగలిగే ప్రయత్నం చేస్తామే తప్ప అసలు సారమంటూ మార్చలేమండి. అసలు దాని భావం ఒకటే ఉంటుంది, ఎవరు చెప్పినా అదే. దాని భావం మనం మార్చలేం, దాని అర్థాన్ని మనం మార్చలేం, దాని సారాంశాన్ని మనం మార్చలేం. కానీ కాకపోతే వాళ్ళు చెప్పిన దానికంటే వేరే వాళ్ళు ఇంకొంచెం ఎఫెక్టివ్గా, ఇంకొంచెం ఎక్కువ ఎగ్జాంపుల్ చెప్పి ఇంకెక్కువ లేఖనాధారాలతో సహా నిరూపించే ప్రయత్నం చేయొచ్చు, అంతే తప్ప అసలు అర్థాన్నే మార్చేయలేం మనం. ఒకళ్ళు మార్చేది అబద్ధం అవుతుంది, 100% అబద్ధమే అయి ఉంటుంది. కాబట్టి మనం అతిశయించాల్సిన పని కూడా లేదు. గురువుల దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి, గతించిన తరాల్లో సేవ చేసిన గొప్ప భక్తులు వారు గ్రంథాల్లో దేవుడు వారికి చెప్పి నేర్పించిన విషయాలు కానీ అవే మనం చెప్పుకుంటాం తప్ప మనం కొత్తది ఏది చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు కూడా కొత్తదేం కాదు. గతించిన భక్తులు పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది ఇప్పుడు గొప్ప వాళ్ళ పేర్లు ఉటంకించాను కదా, వాళ్ళు చెప్పిన విషయాలే. కాబట్టి ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ గ్రంథంలో ఉన్నవన్నీ కూడా పరలోకంలో ఉన్న యేసయ్యకు భూమి మీద రెండవ రాకడకు సిద్ధపడుతున్న సంఘ కన్యక వధువుకు మధ్యలో జరుగుతున్నటువంటి ప్రేమాయణం, ప్రేమ చరిత్ర, ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైన ప్రేమను గురించి వ్రాయబడినటువంటి గ్రంథం. కాబట్టి ఇక నెక్స్ట్ నుంచి మనం ప్రతి వచనాన్ని కూలంకషంగా మరి లేఖనాల వెలుగులో పరిశీలన చేసుకుంటూ ప్రతి వచనాన్ని మనం అర్థం చేసుకుని వివరించి ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ విషయాన్ని మీరు ప్రార్థనలో పెట్టండి. రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మనం ఖచ్చితంగా ప్రతి వచనాన్ని మనం మరి దేవుని చిత్తమైతే ప్రతి వచనాన్ని మనం మరి అర్థం చేసుకొని, ఆకళింపు చేసుకొని, ధ్యానించుకొని మరి దేవునిలో బలపడదాం. దేవుడి కొద్ది మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీకందరికీ వందనాలు.